భారతీయ ప్రముఖ సంగీత దర్శకుడైనటువంటి AR Rahman గడిచిన 10 ఏళ్లలో తాను అవకాశాలను కోల్పోయినట్లుగా, తనకి గత 10 ఏళ్లుగా తక్కువ అవకాశాలు వచ్చినట్లుగా ఆయన కొన్ని కమెంట్స్ చేసినట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇంతకీ ఏ సందర్భంలో AR Rahman ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, ఈ వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
AR Rahman గారు గత 10 ఏళ్లలో తాను తన అవకాశాలను కోల్పోయానని, అతి తక్కువ అవకాశాలు వచ్చాయి అన్నట్లుగా కొన్ని వ్యాఖ్యలు చేసినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏ సందర్భంలో ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తారు?
AR Rahman గారు భారతదేశంలో నెంబర్ 1 అత్యధికమైనటువంటి రెమ్యునరేషన్ తీసుకునేటువంటి మ్యూజిక్ డైరెక్టర్లో ఈ తరానికి గత 20 ఏళ్ళ నుంచి చూస్తే, 20 ఏంటి సుమారు 30 ఏళ్ళ నుంచి చూస్తే ఆ రోజుల్లోనే కోటి రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పాలి, ప్రశంసించే తప్పేం లేదు. అయితే రెమ్యునరేషన్ విషయంలో కూడా హైయెస్ట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఎఫర్ట్ చేయలేరు, అదొకటి. రెండవది, ఈ కొత్త తరం జనరేషన్ వస్తూ ఉంది, కొత్త తరం జనరేషన్ వస్తుంది. చాలా చీఫెస్ట్ అంటే మన నైబర్హుడ్ ఉన్నటువంటి చిన్న కళాకారులు కూడా మ్యూజిక్ చేస్తూ ఉన్నారు. అవకాశాలు లేదా టాలెంట్ ఉన్న వాళ్ళు వస్తున్నటువంటి వరవడి, కొత్త వరవడి వస్తుంది. కానీ దాన్ని ఆ విధంగా కాకుండా AR Rahman గారు డిస్క్రిమినేషన్ జరిగిందంటే వివక్ష జరిగిన కోణంలో చెప్తున్నాడు. నేను ఏఆర్ రెహమాన్ని ముస్లింని కాబట్టే గత 10 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈ కమ్యూనల్ అధికారిక మార్పిడి అంటే ఆయన స్పష్టంగా ఏం చెప్పాడు అంటే, భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కానించి నాకు అవకాశాలు తగ్గాయి అనే కోణంలో ఆయన క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేసినట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ రీజన్ ఏంటంటే ఆయనకు అవకాశాలు రాకపోవడానికి కారణం ఏంటి అనేది చెప్తాను. కమ్యూనల్ డిస్క్రిమినేషన్ జరిగిందా లేదా అనేది కూడా చూస్తున్న ప్రేక్షకులు అర్థం చేసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక తారాస్థాయికి ఎదిగినటువంటి మ్యూజిక్ డైరెక్టర్.
అవును.
ఆయన ఏ డైరెక్టర్ అయినా సరే, సినిమా డైరెక్టర్ అయినా సరే, ఒక టెక్నీషియన్ అయినా నేను చెబితే వినే టెక్నీషియన్ నాతో పనిచేయాలనుకుంటారు. AR Rahman లాంటి పెద్దవారు చెప్తే ఆయన ఏం చెప్తే వీళ్ళు అది పెట్టుకోవాల్సి వస్తుంది. సో అక్కడ ఒకటి. రెండోది, రెమ్యునరేషన్ కూడా హైయెస్ట్ రెమ్యునరేషన్ అయ్యేసరికి అందరూ ఎఫర్డబుల్ కాకపోవచ్చు. ప్లస్ ఒక 30 years నుంచి ఉన్నాడు. ఇప్పుడు కొత్త రక్తం వస్తూ ఉంది, కొత్త యూత్ వస్తూ ఉంది. ఒక చిన్నపాటి ఇన్స్టాగ్రామ్లోనో, చిన్నపాటి యూట్యూబ్ ఛానల్లోనో, ఓటీటీ ప్లాట్ఫామ్లోనో చిన్న చిన్న పాటలు పెట్టి ఏదంటే ట్రెడిషనల్ సాంగ్స్, జానపద గేయాలు, ఒక ట్రేడ్ అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఒక లంబాడా తెగ వాళ్ళు ఉన్నారు, ఆ లంబాడే సాహిత్యంతో పాటలు చేస్తూ సూపర్ డూపర్ హిట్ చేస్తున్నారు. కమ్యూనిటీ వాళ్ళు కూడా చేసుకుంటూ వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకుంటూ తెర మీదకి వస్తూ ఉంటే వాళ్ళకి అవకాశాలు పెరుగుతూ ఉంది. ఆయనే మ్యూజిక్ డైరెక్టర్ అవుతున్నాడు, ఆయనే సింగర్ అవుతున్నారు, వాళ్ళే రాస్తున్నారు. అంటే గ్రామీణ స్థాయి నుంచి వచ్చినట్టు వాళ్ళతోటి కూడా పాటిస్తున్నప్పుడు అక్కడ దాకా వెళ్ళాల్సిన అవకాశాల ఆలోచన తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ఆయనకు తగ్గిపోతుంది. 30 years అయింది, కొత్త రక్తం కోసం ట్రై చేస్తున్నారు, అదొక కారణం చెప్పొచ్చు. రెమ్యునరేషన్ అధికంగా కారణం చెప్పొచ్చు. ఇకపోతే ఆయన చర్చించిన కార్యక్రమాల గురించి మాట్లాడితే ప్రభుత్వం మారిందంటే అవకాశాలంటే రెండో,
నిజంగా భారతదేశంలో ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాతే ఏఆర్ రెహమాన్ గారికి అవకాశాలు తగ్గిపోయాయని ఆయన భావించి ఇటువంటి వ్యాఖ్యలు కనుక చేసుంటే, బాలీవుడ్లో ఆయన కమ్యూనిటీకి చెందినటువంటి కొంతమంది హీరోలు ఉన్నారు కదా, ప్రముఖ హీరోలు, మరి వారు అవకాశం కల్పించేవారు కదా.
నేను అదే చెప్పబోతున్నా. రైట్, నేను అదే చెప్పబోతున్నా.
వారి సినిమాల్లో కూడా అవకాశాలు అంటే అవకాశాలు రాలేదు అంటే దాని వెనక నిజంగా కుట్ర జరిగినట్లా, లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయంటారా?
వాస్తవానికి మరి అట్లా అనుకున్నప్పుడు ఆ రోజుల్లో షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్లు రాజ్యం వెళ్తున్నప్పుడు నీకు అవకాశాలు వచ్చినాయంటే వాళ్ళ కమ్యూనిటీలు చూసి అవకాశాలు ఇచ్చారా, నీ టాలెంట్ చూసి ఇచ్చారా అని చెప్పే ఉద్దేశం. ఇప్పుడు ఈ 10 years అయితే అధికార మార్పిడి జరిగింది. వీళ్ళు కూడా కొత్త వాళ్ళు బాలీవుడ్, ఎందుకంటే వాళ్ళ ఏజ్ ఆఫ్ ఫ్యాక్టర్ అయిపోయింది, కొత్త ట్రెడిషన్ వచ్చింది, కొత్త హీరోలు వచ్చారు, కొత్త బాలీవుడ్ స్టార్లు ఎదుగుతున్నారు. మరి ఆ రోజుల్లో మీకు అవకాశాలకు ఇచ్చినప్పుడు షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్లు రాజ్యం వెళ్తున్నప్పుడు నీకు అవకాశాలు వచ్చాయని నువ్వు చెప్పిన అర్థమే కదా. అట్లాంటప్పుడు మరి నీ కమ్యూనల్ చూసి అవకాశాలు ఇచ్చారని మనం అనాల్సి వస్తుందా? కాదు కదా. టాలెంటు అప్పుడు అవసరాలంటే. ఇంకొకటి ప్రధానమైన మూడో కారణం నేను ఏం చెప్తున్నానంటే పరిచయాలు. నేను ఏదైనా సినిమా చేస్తున్నప్పుడు నాకు పరిచయస్తుడు, నాకు విని ఎక్కడైనా విని పాట విని బాగుంది అనిపించినప్పుడు వానితో పని చేయాలనుకుంటావు, వాని దగ్గర ఈ టాలెంట్ ఉంది అది వాడుకోవాలనుకుంటావు. అంటే నా పరిచయాలు, నాకు నాలెడ్జి లేదా నా కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నువ్వు ఏఆర్ రెహమాన్ గొప్ప పేరు ఉండొచ్చు, నేను రీచబుల్ కాకపోవచ్చు, నీకన్నా నా పక్కింటి వాడో, నా చిన్నప్పుడు క్లాస్మేటో, లేదా ఇంకెక్కడో చూసిన వాడినో, నేను ఇంకో ఏదో సినిమాకి పనిచేసిన వాడిని తీసుకొచ్చి నేను మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకోవాలనుకుంటాను, ఒక హీరోగా పెట్టుకోవాలనుకుంటాను, ఒక కెమెరామెన్గా పెట్టుకోవాలనుకుంటాను. అంతగా పని చేయని వరకు నాకు డిఫరెంట్గా చేయని వాళ్ళతో నేను ఎందుకు చేయాలనుకుంటా అంటే ఇక్కడ నేనేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రెండ్ మారుతూ ఉంది, కొత్త అవకాశాలు ఆ విధంగా తగ్గి ఉండొచ్చు ఆయనకు. లేదు నీ స్నేహం నీ కమ్యూనల్ అంటున్నావు కాబట్టి ఆ కమ్యూనల్ వ్యవస్థ కూడా తగ్గి ఉండొచ్చు, కొత్త హీరోలు వచ్చారు వాళ్ళ ధర వస్తుండొచ్చు. రెండవది పరిచయాలతో చేసుకుంటారు, అంత మాత్రాన నీకు ఏదో అవకాశాలు పోయినాయి అని అంటానికి వీలు లేదు. అంటే అటు సమస్యను వదిలేసి నువ్వు ఇన్ఫాక్ట్ ఫీల్ అవ్వడం, నీ ఎస్కేపిజం చేసుకోవడం అని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అంటే నీ తప్పిదాన్ని నువ్వు గ్రహించకుండా ఈ తప్పిదాన్ని వేరే మీద వేద్దామని ఎస్కేప్ అవ్వడానికి ఆలోచనగానే ఉంటుంది. కానీ ఎక్కడా కూడా అట్లా అనుకుంటే మొదటి అవకాశాలు వచ్చాయి కదా నీకు, ఈరోజు కూడా వస్తున్నాయి. ఆ తర్వాత ఇప్పుడు దుల్షన్ ఉన్నాడు, అతను ముస్లిమే కదా, హీరోగా ఇప్పుడు ఎంత పెద్ద మంచి మంచి నేషనల్ అవార్డు సినిమాస్ వస్తున్నారు దుల్షన్కు. అట్లా కమ్యూనిటీ అనేది ఉండదు, వాటి పరిచయాల వ్యవస్థ ఉంటుంది. ఆ విధంగా ఆ రెహమాన్ గారు ఆయన భావిస్తే వాస్తవానికి ఆయన రెహమాన్ గారిని ఎవరు కూడా ముస్లింగా చూడరు. ఆయన యాక్చువల్గా ఆయన కన్వర్టెడ్, ఆయన జనరేషన్ భయపడుతూ ఆయన హిందువు, ఆయన బహుశా నాకు గుర్తుందో 14 years period లేదో మారిండొచ్చు నాకున్న నాలెడ్జ్ ప్రకారం. అంటే ఆయన ముస్లిం అని ఎవరు అనుకోరు, సహజంగా ఫీలింగ్ కూడా ఎవరికి లేదు, అట్లాంటి భావన ఏమి ఉండదు. అది ఒక ఇన్ఫాక్ట్ ఫీలింగ్, ఎస్కేపిజం వల్ల ఆయన కలిగిన భావనగానే చూడాలి తప్పించి వాస్తవం అది కాదు. నేను చెప్పినట్టుగానే అవుతే కొత్త రక్తం వచ్చింది, కొత్త ట్రెండ్ ప్రకారం వెళ్ళి ఉండవచ్చు, లేదా పరిచయాలు తగ్గి ఉండొచ్చు, లేదా ఇంకా ఎవరైనా కొత్త అవకాశాల కోసం వెతుకుతున్నప్పుడు ఎవరికి వాళ్ళు ఉంటుంది. కానీ అట్లా అవకాశాలు ఈయన కమ్యూనల్ చూసి డిస్క్రిమినేషన్ అన్నమాట అబద్ధం. ఏదైనా ఉంటే అట్లాంటి వాక్యం వెనక్కి తీసుకోవాలని కూడా నేను AR Rahman గారు రిక్వెస్ట్ చేస్తాను.
Okay, thank you so much.